వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం దక్కించుకోవాలని భావిస్తున్న ycp, tdp, janasena కూటములకు పథకాలే తూర్పు ముక్కలుగా మారుతున్నాయి. ఒకవైపు అభివృద్ధి నినాదాన్ని వినిపించేందుకు టీడీపీ ప్రయత్నం చేస్తున్న క్షేత్రస్థాయిలో చేపట్టిన పలు సర్వేల్లో పథకాలపై ప్రజల మూడ్ తెలుసుకున్న తర్వాత చంద్రబాబు పథకాల బాటలోనే నడుస్తున్నారు. ఇప్పటికే దేశంలో ఎక్కడా లేని విధంగా తాము పథకాలను ఇస్తున్నామని ycp అధినేత cm jagan చెబుతున్నారు. ఈసారి ఎన్నికల్లో పథకాలు ఏ మేరకు పనిచేస్తాయి, నిజంగానే స్కీమ్స్ ఈ పార్టీలకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే స్థాయిలో ఫలించనున్నాయా అనేది ఆసక్తిగా మారింది. ముఖ్యమంత్రి jagan చేస్తున్న కామెంట్స్ పై చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలో పథకాల కేంద్రంగానే ycp ఎన్నికల వ్యూహానికి తెరతీయనుంది. త్వరలోనే మేనిఫెస్టో కూడా ప్రకటించేందుకు రెడీ అవుతుంది. దీనిలోనూ మరిన్ని పథకాలు ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక tdp, janasena సంయుక్తంగా మేనిఫెస్టోపై కసరత్తు పూర్తి చేసినట్టు సమాచారం. వీరు కూడా పథకాలపైనే ఫోకస్ పెట్టారు. అయితే బీజేపీతో జతకట్టాలని భావిస్తున్న నేపథ్యంలో ఆ పార్టీ ఉచితాలకు వ్యతిరేకం కావటంతో ఎలాంటి పథకాలను వీరు ప్రకటించే అవకాశం ఉందన్నది కూడా ఆసక్తిగా మారింది. ఇటీవల తెలంగాణ ఎన్నికలను పరిశీలిస్తే పథకాలను ప్రధానంగా చేసుకుని బీఆర్ఎస్ అధినేత kcr ప్రచారం చేశారు. balitha bandu, rathu bandu, కళ్యాణలక్ష్మి వంటి pathakalu తన మానస పుత్రికలని, అవి తాను లేకపోతే ఆగిపోతాయని ప్రకటించారు. ఇదే విషయాన్ని ప్రతి సభలోనూ ప్రధానంగా వివరించారు. కానీ ప్రజల తీర్పు భిన్నంగా వచ్చింది. ఉచిత ఆర్టీసీ ప్రయాణానికి ప్రజలు జేజేలు కొట్టినట్టు ఎన్నికల అనంతరం నిర్వహించిన సర్వేల్లో స్పష్టంగా తేలింది. ఇప్పుడు ycp కూడా ఇదే వాదన వినిపిస్తున్నా ఎలాంటి ఫలితం ఉంటుందనేది చూడాలి. మార్పునకు తెలంగాణ ప్రజలు పెద్దపీట వేశారు. రేవంత్ ను సీఎంగా ప్రకటించకపోయినప్పటికీ ఆయన వైపే ఎక్కువగా ప్రజలు మొగ్గు చూపారు. సో ఉచితాలకు ప్రజలు ఓటేస్తారా లేదా అన్నది తెలంగాణ ఎన్నికల్లో స్పష్టమైన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారనేది తీవ్ర ఉత్కంఠను కలిగిస్తోంది.